హాయ్ వర్స్, ఈ వీడియోలో ఏపీలో ఈ నెల పద్దెనిమిది నుంచి బస్సుల్లో ఫ్రీగా ఉచితంగా ప్రయాణించాలి అంటే ఈ డాక్యుమెంట్ ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఎవరెవరికి ఈ బస్సు ప్రయాణం ఫ్రీగా ఇవ్వబోతున్నారు, ఇవన్నీ ఈ వీడియోలో మీకు క్లారిటీ ఇన్ఫర్మేషన్ చెప్తాను. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే ఈ వీడియో చాలామందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఈ నెల పద్దెనిమిది నుంచి మనకి ఏ ఏ బస్సుల్లో మనకి ఫ్రీగా ఇచ్చే అవకాశం ఉంది, వాటిని కూడా వివరాలు తెలియజేస్తాను. మనకి ఏపీలో మహిళలకి ఫ్రీ బస్ అయితే ప్రయాణం అవకాశం అయితే కల్పిస్తున్నారు ఈ నెల పద్దెనిమిది నుంచి. అయితే ఈ స్కీమ్ని సద్వినియోగం చేసుకోవాలంటే మహిళలు ఖచ్చితంగా ఆ లోకల్ సంబంధించిన ఆధార్ కార్డ్ అడ్రస్ అయితే కలిగి ఉండాలి. ఎందుకంటే అక్కడ లోకల్ పర్సన్గా ఉన్న మహిళలకు మాత్రమే ఈ యొక్క ఏదైతే ఉచిత బస్సు ప్రయాణం ఉంది అది కల్పిస్తారు. ప్రస్తుతం అయితే మనం గమనించుకున్నట్లయితే ఆల్రెడీ మనకి తెలంగాణలో, అదేవిధంగా ఆంధ్ర కర్ణాటక రాష్ట్రంలో ఈ యొక్క స్కీమ్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. కర్ణాటక, అదేవిధంగా తెలంగాణ, ఈ రెండు రాష్ట్రాల్లో సక్సెస్ఫుల్గా ఈ స్కీమ్ రన్ అవుతుంది. ప్రస్తుతం అయితే దీనికి ఈ తెలంగాణలో చూసుకున్నట్లయితే పల్లె వెలుగు, అదేవిధంగా ఎక్స్ప్రెస్, ఈ రెండు బస్సుల్లో ఉచిత ప్రయాణం అయితే ఎంత దూరమైనా ప్రయాణించే అవకాశం ఉంటుంది. అంటే రోజుకు ఒక బస్సు ఎక్కాలా, లేకపోతే మల్టిపుల్ మల్టిపుల్ బస్సెస్లో ఫ్రీగా ఉంటుందా లేదా, ఇవన్నీ చాలామందికి డౌట్స్ ఉన్నాయి. కాకపోతే ఏపీలో, తెలంగాణలో అట్లా ఏం లేదు, అన్లిమిటెడ్. మీరు ఎక్కడి నుంచైనా ఎక్కడైనా దిగి వెళ్ళవచ్చు. కేవలం మీ అడ్రస్ ప్రూఫ్ కనుక చూపించి ప్రయాణం చేసుకునే వెసులుబాటు కల్పించడం జరుగుతుంది. కేవలం జీరో టికెట్ మాత్రమే మీకు మీ తరపున ప్రింట్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఇది మొత్తానికైతే న్యూస్. అయితే కేవలం ఇప్పుడు ఇదే ఇదే తరహాలో ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్లో కూడా మనకి పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్ బస్సులకి మహిళ మహిళలకు ఉచిత అవకాశం కల్పించాలని చంద్రబాబు నాయుడు గారు అయితే కీలక నిర్ణయం తీసుకున్నట్లయితే సమాచారం రావడం జరిగింది. ఇది మొత్తానికైతే న్యూస్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.